నమస్తే, రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మిశ్రావంతి. మన సనాతన ధర్మంలో మహిళలే కానివ్వండి, పురుషులే కానివ్వండి, అంటే దంపతులు ఎవరైనా సరే పూజలకి వ్రతాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అయితే పూర్వకాలంలోనూ ఇప్పటికీ మనం ఎక్కువగా కంపారిజన్ చేసుకొని చూసుకున్నట్టయితే అప్పటికంటే ఇప్పటికీ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. సేమ్ అదే పూజా విధానం, అదే వ్రత విధానం, ఇవన్నీ సేమే. బట్ మహిళల అలంకరణే కానివ్వండి, రిటర్న్ గిఫ్ట్సే కానివ్వండి, ఇటువంటివన్నీ కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒకరిని చూసి మరొకరు ఆచరిస్తూనే ఉన్నారు. కానీ సంపాదనే కానివ్వండి, ధనమే కానివ్వండి, అందరికి ఒకలా ఉంటుంది కదా, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తూనే ఉంటారు. బట్ ఎవరైతే ఈ రిటర్న్ గిఫ్ట్స్ అనే కానివ్వండి, లేదా ఇంకేదైనా, అంటే ఎవరైతే ఆ లేనిపోని గొప్పలకు పోయి ఎవరైతే ఎక్కువగా చేస్తారో అదే నిజమే, అదే నిజమైన వ్రత విధానం కావచ్చు, అదే నిజమైన పూజా విధానం కావచ్చు అని అనుకుని చాలామంది భ్రమపడుతూ వాళ్ళకు అటువంటి స్తోమత ఉన్నా లేకపోయినా ఆ పెద్దవారిని అనుసరిస్తూ ఉన్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్టు? అసలైన పూజా విధానం, అసలైన వ్రత విధానం అంటే ఏమిటి? వీటన్నిటి గురించి మనతోని క్లుప్తంగా మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తుశాస్త్ర నిపుణులు anantha sharma గారు. అసలు మనకు ఈ వీడియోలో మొత్తం అసలైన పూజా విధానం ఏమిటి అనేది మనకు చాలా చక్కగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు. స్వామి నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఓకే
ఓకే స్వామి, మీరు ఇప్పుడు గమనిస్తున్నారా, ఇదివరకు ఉన్నప్పటికీ ఇప్పటికీ చూసుకున్నట్టయితే రీసెంట్గా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం జరిగింది. వరలక్ష్మి వ్రతంలో మనం చూసుకున్నట్టయితే చాలామంది సెలబ్రిటీస్ ఎవరికి వాళ్ళకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళ ఛానల్లో వాళ్ళు పబ్లిష్ చేస్తున్నారు వీడియోస్. వాళ్ళని చూసుకున్నట్టయితే సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ ఏ విధంగా అలంకరణ ఉందో ఈ వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా అలం ఆ విధంగానే అలంకరణ ఉంది. ఓకే, మహిళలకు అలంకరణ అనేది చాలా ఇంపార్టెంట్, అది ఓకే, చూడ్డానికి కూడా చాలా చక్కగా చాలా బాగుంది. బట్ మామూలుగా ఇప్పుడు మన ఇళ్లలో చూసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా నేను నేను వరలక్ష్మి వ్రతమో లేదా ఇంకేదైనా పూజ నేను చేసుకున్నా ఇంట్లో చేసుకున్నప్పుడు అసలు కనీసం మొహం అద్దంలో చూసుకోవడానికి కూడా టైం ఉండదు. నైవేద్యాలు చేయటం, వచ్చిన వాళ్ళని పలకరించటం, వచ్చిన వాళ్ళకి భోజనాలు చేయడానికి తయారు చేసుకోవటం, పూజ పీఠం మొత్తం అలంకరించుకోవటం, పూజ గది అలంకరించుకోవటం, పూజ చేయడం, ఇదే సరిపోతుంది. ఆ రోజు మొత్తం ఇదే సరిపోతుంది. అయితే వీళ్ళని చూసుకుంటే మాత్రం కంప్లీట్ డిఫరెన్స్ కనిపిస్తుంది. వీళ్ళని చూసి ఇంకా కొత్తగా తయారవుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అవుతుంది మీ మీ ఉద్దేశ ప్రకారం చెప్పండి ఒకసారి.
అమ్మా, నువ్వు అడిగిన ప్రశ్న ఏమిటంటే ఉద్దేశపూర్వకంగా కాదు కానీ గతం కన్నా వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు అవనండి, దేవీ నవరాత్రులు అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, దైవికంగా చేసే పూజల్లో విపరీతంగా మార్పులు పూర్వానికి ఇప్పటికీ మార్పులు వచ్చాయి. ఆ మార్పులు ఏమిటి అంటే గొప్పల కోసం చేస్తున్నారు కానీ భక్తి శ్రద్ధలతో ఎవరు చెయ్యట్లేదు.
గొప్పలంటే ఏంటి ఏంటి చెప్పండి ఒకసారి.
గొప్పలు అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు.
అదే ఏ విధమైనటువంటి
ఏ విధమైనవి మీరేదో ఇవాళ ఒక అలంకరణ చేశారు, అది ఇదివరకు చేయలే, వీళ్ళని చూసి ఇంకొకళ్ళ దానికన్నా కొంచెం ఎక్కువ ఓవర్ చేయడం, ఆ ఓవర్ చేయడంలో చెయ్యవలసిన ధర్మాన్ని మర్చిపోయి ఇంకో రకంగా వెళ్ళి ఆ వ్రతాచరణ అసలు అయిన పాటించవలసింది చేయకుండా వేరే వాటిగా వెళ్ళి ఒకళ్ళ నుంచి ఒకళ్ళ గొప్పలకు పోయి చేస్తున్నారే కానీ నిజమైన భక్తితో ఎవరూ చెయ్యట్లేదు.
అది అంటే ఏ విధమైన అలంకరణ అంటున్నారు?
ఆచరణ అంటే అమ్మ అక్కడ కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఉన్నావు తల్లి, ఒక స్త్రీగా నువ్వు ఇంట్లో పూజ మొదలు పెట్టుకున్నావు, ఆ పూజ విధానానికి ఒక కొంతమంది ముత్తైదులను పిలుచుకుంటావు. అప్పుడు సాంప్రదాయం ఏమిటి? నువ్వు వచ్చిన వాళ్ళని చూసుకునే కన్నా నీ ఇంట్లో ఆ దేవుడి మందిరం దగ్గర నీ భక్తి శ్రద్ధలు ఎక్కువ చూపించాలి. నీ భక్తి శ్రద్ధలు ముఖ్యం. ఆడ ఏదో పెట్టావు, ఫోటో పెట్టుకున్నావు, కలశం పెట్టుకున్నావు, చక్కగా పది మందిని పిలుచుకున్నావు. ఆ పూజ అయినంత పర్యంతం నువ్వు ఏదో ఇంతంత నగలు దిగేసుకుని మేకప్లు అయ్యి ఏ జుట్టు విరమోసుకుని చెయ్యకూడదు. ఎందుకని? అక్కడ ఒక సాంప్రదాయం ఉంది. ఒక స్త్రీకి ముత్తైదు ధర్మం అనేది ఉంది. ఆ ముత్తైదుగా ఆవిడ చక్కటి అలంకరణ ఏమిటయ్యా అంటే చక్కటి జడ వేసుకోవడం కానీ, లేదు కుదరని పక్షంలో చక్కగా ముడి వేసుకోవడం కానీ, అలా వేసుకుని చక్కగా దేవుడి దగ్గర కూర్చుని చేతనైనంత మటుకు భక్తి శ్రద్ధలతో వచ్చిన వాళ్ళని చూడడం కాదు, అస్తమాన పూజ మానేసి వెనక్కి తిరిగి ఆ వచ్చావా లేచావా దా అనేది అది పద్ధతి కాదు. అది ఎప్పుడు పూజ అనంతరం అయిపోయాక, మీరు పూజ అయిపోయింది, దేవుడికి అగరొత్తో ఆర్తకర్పూరం ఇచ్చాక అందరిని ఒకసారి చూసి అందరూ వచ్చారమ్మా అని చెప్పి అక్కడ సాంప్రదాయం అది. ఇంకా అడుగడుక్కి వస్తూ ఉంటారు జనాలు, ఒక పూజా పునస్కరణ, ఇంకా అస్తమానం పీటల మించి లేచిపోవడం, వాళ్ళని పలకరిస్తుంటే ఇంకా అక్కడ ఏముంది శ్రద్ధ అనేది?
ఆహా, పూజ పూజ మధ్యలోనే లేచి పలకరించడం అనేది జరుగుతుంది అంటున్నారు.
ఆ పూజా విధానం జరుగుతున్నాయి. అలా చరి చెయ్యకూడదు. ఎందుకని? ఇంక నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు? జనాల కోసమా గొప్పల కోసమా? అది చాలా తప్పు అని నేను అంటాను తల్లి.
అయితే మీరు అన్నారు కదా మేకప్లు అవి వేసుకోవద్దు అని, చాలా చక్కగా జడ కింద ముడి వేసుకోవాలి, నార్మల్గా ఉండాలని మీరు చెప్తున్నారు కదా. అయితే వీళ్ళని ఏమంటే వీళ్ళను ఇటువంటి ప్రశ్న ఈ ఎవరైతే ఈ వ్రతాలు చేసుకునే వాళ్ళు బాగా అలంకరించుకునే వాళ్ళను ఈ ప్రశ్న అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనం ఎంత చక్కగా అలంకరించుకొని పూజ చేస్తే అమ్మ అంత చక్కగా మెచ్చుతుంది భక్తుల్ని అంటున్నారు.
అది ఎక్కడుంది ఆ సాంప్రదాయం చూపించమనండి వీళ్ళలో.
అంతేనా?
ఏడు మనం అలంకరణ అవ్వాలా, దేవుడిని అలంకరణ చేయాలి అక్కడ? అంటే మీరు అలంకరణ అయిపోతే దేవుడు అక్కడ అమ్మవారు అలంకరణ అయిపోయి ఆవిడ వచ్చేసి మన ఒళ్ళో కూర్చుంటుందా? చెప్పమనండి. ఎక్కడైనా ఉందేమో ఈ ధర్మం?
అంతేనా?
ధర్మం కాదు. చక్కటి బొట్టు పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని కాళ్ళ పసుపు రాసుకోవడం ధర్మం,
అదే అసలైన అలంకరణ.
అలంకరణ. అంతేగాని ఓ ఓవర్ మేకప్లో జడ అనేది వేసుకోకుండా రింగు రింగులు జుట్లు ఇలా అనుకుంటూ పూజలో కూర్చోవడం అనేది ధర్మమా? అంటే ఇది అలంకరణ. ఇది అలంకరణ ఎలా అయిందమ్మా? మేకప్ అంటాను నేను అయితే.
ఓకే,
అవునా కదా? మీరే చూడండి.
అవును.
అది అసలైన ధర్మం ఎక్కడంటే ని నిష్టభక్తులతో పూజ చేసిందే గొప్ప. అడావుల్లో ఆర్భాటాలు చేయకూడదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఇవాళ నీ ఇంట్లో అలంకరణ పెడితే దీనికి ఇంకో పది రెట్లు వాళ్ళు ఇంకో అలంకరణ చేసి, అలంకరణలే కానీ అక్కడ దేవుడికి వీళ్ళు మేకప్లు అయిపోవడం, దేవుడికి అలంకరణ తగ్గితే అసలు అమ్మవారికి అలంకరణ లేదు అక్కడ. చక్కటి అలంకరణ ఏమిటి? అమ్మవారికి పుష్పాలు చక్కగా అక్కడ పెట్టవలసిందో చీర జాకెట్టు అక్కడ అమ్మవారి పక్కన మంచిది పెట్టుకోవడం, చక్కగా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతం చేసిన వాళ్ళకి అంటే గొప్పలకు వెళ్లకుండా వచ్చిన వాళ్ళని అడుగడుక్కి వెనక్కి ముందుకి చూడకుండా అది అరగంట అయినా గంట అయినా పూజ అయ్యేంత పర్యంతం ఆవిడ మీద నిష్ట పాటించి చెయ్యండి, మీకు ఫలితం లేకపోతే సవాల్ చేస్తానంటాను నేను.
ఓకే, సరే గురుగారు, ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే. అయితే ఇప్పుడు చాలామంది ఏంటంటే మనకు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి పూజలకి, వ్రతాలకి మనం డెకరేటివ్ చేసుకోవడానికి ప్లాస్టిక్ ఐటమ్స్ ఎక్కువగా దొరుకుతున్నాయి మనకు.
అవునమ్మా.
చాలామంది అవి తీసుకొచ్చుకుంటున్నారు, చక్కగా అలంకరించుకుంటున్నారు. బంతి పూలకి అంతంత కాస్ట్ పెట్టాలి, పూలకి ఎక్కువ ఓవర్ కాస్ట్ ఉందని చెప్పి ఒకటేసారి ఓ నూట యాభై రూపాయలు రెండు వందలు పెడితే ఫుల్ వస్తున్నాయి. అవి సంవత్సరాల తరబడి ఎప్పుడు పూజలు వ్రతాలు ఏవైనా అవే వాడుకోవచ్చు అని చాలామంది అవే కొంటున్నారు. అసలు అట్లాంటి ప్లాస్టిక్ దేవుడి పూజ దగ్గర వాడొచ్చా అసలు?
ధర్మశాస్త్రంలో చెప్పాలంటే ప్లాస్టిక్ పువ్వు వాడడం ఏంటమ్మా? దేశం కరువు కొట్టుకుపోయిందా అసలు? అసలు రకరకాల పూల చెట్లు కరువు అయ్యాయా మన తెలుగు రాష్ట్రాల్లో? ఎక్కడైనా సరే పూలు కొరత ఉందా? లేనప్పుడు నీకు ఎప్పుడు అవి అలంకరణలు పెళ్ళిళ్ళకు పేరణ సరదాగా అలాంటప్పుడు డెకరేషన్ చేయడం అనేది అది వేరు, దీనికి సంబంధం లేదు. దే దేవుడికి సంబంధించింది అమ్మవారి పూజల దగ్గర అవ్వచ్చు, వినాయక పూజ అవ్వచ్చు, ఏ పూజ అయినా అవ్వండి, ప్లాస్టిక్ వాడటం అనేది ధర్మం కాదు. ఏటమ్మా ఎందుకంటారు ప్లాస్టికే? ఏ పువ్వులు తలుచుకుంటే బుట్టలు బుట్టలు తెచ్చుకోవచ్చు మనం, దానికే ఇంకో.
అంటే డబ్బులు ఎక్కువ అవుతున్నాయని ఇటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ ఎక్కువ తెచ్చుకుంటున్నారు కదా.
అవునమ్మా, ఇంకా అలాంటప్పుడు ఇంకెందుకు, మామూలుగా కూర్చో, అక్కడ నాలుగు పూలు వేసి దండం పెట్టుకోండి, వచ్చిన నష్టమేం లేదే. మనం ప్లాస్టిక్ పూలు అవి తెచ్చి డెకరేషన్లు చేసి అలంకరణ చేస్తున్నాం అంటే గొప్ప కోసం కానీ భక్తి కోసం కాదు అది. <laughs> అర్థమైందమ్మా? భక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? చక్కగా కూర్చోండి, అన్ని రకాలు తెచ్చుకోండి పూలు, స్తోమత ఉన్న కాటికే. అక్కడ వేల మీద ఖర్చు పెట్టి పూలు తెమ్మని ఎక్కడ ఏ ధర్మశాస్త్రం లేదు. స్తోమత ఉన్న కాటి చేయమన్నారు కానీ పక్కింటి వాళ్ళని చూసి ఎదురింటి వాళ్ళని చూసి గొప్పలకి చెయ్యకండి అని నేను చెప్తున్నాను.
అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు వరలక్ష్మి వ్రతాలే కానివ్వండి, లేదా ఇంకా దేవి నవరాత్రులే కానివ్వండి, ఇవి నేను చూసుకున్నట్టయితే నార్మల్గానే అంటే ఏదో పూజా విధానం చేసుకునే వాళ్ళు, పూజ చక్కగా చేసుకునే వాళ్ళు, వాళ్ళంతట వాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు. అంటే ఆ మనిషిని చూస్తే ఈ ఈవిడ నవరాత్రులు ఉపవాసం ఉంటుంది లేదా వ్రతాన్ని వాళ్ళు ఆచరించుకుందని చూస్తే అర్థమైపోయేది. బట్ ఇప్పుడు వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ వ్రత విధానంలో ఆ మనిషి కంటే ఎక్కువగా ఇప్పుడు అమ్మవారి రూపాన్ని కలశం మీద ఇంకో కలశం పెట్టి దానిపైన కొబ్బరికాయను పెట్టి రూపు తీసుకొచ్చి మొత్తం అంటే ఆ ఆ బిందెలనే మొత్తం చీర చుట్టి ఒక అమ్మవారిలాగా అలంకరిస్తున్నారు. అసలు అది చేయడం కరెక్ట్ కాదో నాకు తెలీదు, అంటే ఇదివరకు ఏ శాస్త్రంలో కూడా లేదు నాకు తెలిసినంత వరకు. బట్ ఒకరిని చూసి ఇంకొకరు, వాళ్ళని చూసి ఇంకొకరు, అసలు వరలక్ష్మి వ్రతం విధానం అని అంటేనే ఇలా బిందెలు పెట్టి అమ్మవారిని అలంకరించాలి, అంటే అమ్మవారి రూపు తీసుకొచ్చి అలంకరించాలి అనేది ఒక ఒక ఆచారం అయిపోయింది. అసలు ఇది కరెక్టేనా?
కరెక్ట్ అని ఎలా అవుతుందమ్మా? నువ్వే అన్నావు ఇదివరకు సాంప్రదాయం నా చిన్నప్పుడే చక్కగా, నీ చిన్నప్పుడే నువ్వు అన్నావు మా ఇళ్లలో ఎక్కడా చూడలేదండి, మా ఇళ్లలో జరగలేదు.
అది అది నేనైతే చూడలేదు మరి.
ఇవాళ కొత్త కొత్తగా రకరకాల అమ్మవారి ఫోటోలు అలంకరణ తెచ్చి కొబ్బరికాయ చుట్టూరా అలంకరణ చేసి చీరలు కట్టి ఓ హంగామా చేస్తున్నాడు. హంగామా అనేది కాదు అక్కడ కావాల్సింది. అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు కదా, చక్కటి ఫోటో. ఆ ఫోటో అయినా ఫోటో ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు, ఆ సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టి ముందు కలిసి పెట్టి బియ్యపు చక్కగా చేస్తున్నారు. ఆ విధంగా ఈ వీళ్ళని కూడా ఓ లక్ష్మీదేవినో చక్కటి అమ్మవారిని ఫోటో పెట్టుకుని చేసుకోవడం వల్ల ఎంత ఉత్తమం ఉంది. కలిసం చుట్టూరు బెల్లం పెట్టేస్తే నీకు మన ఒళ్ళో వచ్చి పడుతుందా ఆవిడ, లేచి లేచినప్పుడు నాట్యం చేస్తుందా? జరగదే అది. సాంప్రదాయం అన్నది ఒకటేనమ్మా. దైవ పూజల్లో ఇప్పుడు విపరీతమైన మార్పులు తీసుకొచ్చారు ఆడవాళ్ళు, సాంప్రదాయాలు మర్చిపోయారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు గొప్పలు నేర్చుకుంటున్నారు. దానివల్ల వీళ్ళకి ఏదో కలిసి వచ్చిందంటే ఉన్నది ఓడడమే కానీ గొప్పలు మిగులుతాయి శాశ్వతంగా. మనం దైవభక్తితో మనశ్శాంతితో పది నిమిషాలు చేసిన పది నిమిషాలు మనశ్శాంతితో దృష్టి దాని మీదే పెట్టి చేయడం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. ఎవరో వస్తూ వస్తూ ఉంటారు, గుమ్మం తలుపు దగ్గరికి వచ్చాక నువ్వు పూజ చేస్తుంటే పది మంది వస్తారు. ఇంకా లేచిపోయి అక్కడ అది వదిలేయడం, పరిగెట్టుకెళ్ళి అమ్మ వచ్చావా దా అమ్మ అని డబ్బున్న వాళ్ళ రకంగా, మిడిల్ క్లాస్ వాళ్ళ రకంగా, లో కాస్ట్ వాళ్ళ రకంగా చూడకూడదు. అది చాలా తప్పు అంటున్నానమ్మా. ఇవాళ అవే జరుగుతున్నాయి. ఒక ఆవిడ బాగా అలంకరిపోయి ఏవో దండలు వేసుకుని ఇంతంత కుండలాలు వేసుకుని చక్కగా ఇవేంటి బంగారు పోస్తులు వేసుకునేమో గబ్బు వెళ్ళి పట్టేసుకుని రమ్మంటారు. అదే పాపం మధ్యతరగతి అమ్మాయి వస్తే అని అంటారు. ఎంత తేడా వచ్చింది అక్కడ. నువ్వు భక్తితో చేయట్లేదు, గొప్పల కోసం చేస్తున్నావు. అక్కడ నేను హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేసి చెప్తా, అది ధర్మం కాదు. సాటి ఆడదానికి ఆడతారు ఆడవాళ్ళు ఒకటే. పేరెంటానికి వచ్చిన దేవత ప్రతి వాళ్ళు డబ్బున్నా మిడిల్ క్లాస్ అయినా లో క్లాస్ అయినా అందరూ ఒకటేనమ్మా. అక్కడ నువ్వు పేరెంటాన్ని పిలిచావంటే ఏ ఉద్దేశంతో పిలిచావు? అయ్యో మన ఇంటికి వచ్చి ఒకళ్ళు తాంబూలం తీసుకుంటే నాకు పుణ్యం అన్నావు. ఎవరో కోటీశ్వరుడు వచ్చి దే ఇక్కడ దాకా దిగేసుకొచ్చిన వాడికి ఒక రకం టైపు, ఆవిడకి ఒక రకం చీర పెట్టి తాంబూలం ఏమో ఆవిడకి యాపిల్ పండు ఇచ్చి వీళ్ళకేమో అరటి పండు చేతిలో పెట్టి చాలా మారుతున్నాయి. అది చాలా ఆడవాళ్ళు అవమానించడం అనేది ఎక్కువ జరుగుతున్నాయి. ఇది సాంప్రదాయం కాదు అని నేను బల్ల గుర్తు చెప్తున్నాను సవాల్ చేసి.
అయితే అవును, కరెక్ట్ గురుగారు. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అమ్మవారిని అలంకరించినప్పుడు, అమ్మవారికి వ్రతం చేసినప్పుడు ఎవ అంటే వాళ్ళ నగలు అనేటివి తీసివేస్తున్నారు. అంటే వీళ్ళు ఆల్రెడీ ధరించిన బంగారు నగలని మళ్ళీ అమ్మవారికి వేస్తున్నారు. ఏదైతే ఏంటి బంగారమే కదా, ఆ బంగారు ఆభరణాలే కదా, తప్పు ఉండదు అంటున్నారు. అట్లా మనం ధరించినటువంటి ఆభరణాలు అమ్మవారికి ధరించవచ్చా?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో విచిత్రం ఏంటంటే, ఇప్పుడు నువ్వు తిన్నాకే వెళ్ళి అన్నం కానీ పులిహోర కానీ అమ్మవారికి నివేద్యం పెడతావా?
పెట్టరు.
నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా తల్లి, ఇప్పుడు అన్నం అయిపోయిందమ్మా, పొరపాటు అయింది, అయ్యో అమ్మవారికి నివేదన మర్చిపోయినప్పుడు వెళ్ళి పెడతామా మనం? మనసులో దండం పెట్టుకుంటాం, పొరపాటు అయిందమ్మా క్షమించమ్మా అని సాయంకాలం సరదాగా స్నానం చేసి అక్కడ ఏ కొబ్బరికాయ అరటిపండు ఏదో చక్కగా లేకపోతే న్యూ కొత్తగా చేసిన ప్రసాదం పెడతాం. అంతేగాని నువ్వు తిన్నాక వెళ్ళి అక్కడ అన్నం పెట్టావు కదా. అదే ఇది కూడా, మనం వాడుతున్న నగలు అమ్మవారికి ఎందుకు వెయ్యాలి? అదే రోళ్ళు గోల్డ్ అయినా తప్పులేదు, కొత్తది తెచ్చి వెయ్యి ఆవిడ మెడలో. మనం వాడుతున్న నగలు తీసేసి ఏదో పాలిష్ పట్టించేసి ఆవిడకి వేసామంటే అది తృప్తి కాదు. అది చెప్పాలంటే గొప్పల కోసం చేయడం, ఖచ్చితంగా గొప్పల కోసం. అసలు అమ్మవారు అవన్నీ అడగలే. మీరు మీ ఇళ్లలో నగలు తెచ్చి నా మెడలో వేయండి, మీరు ఓ నాకు అవి చేసి అలంకరణ చేయండి అని ఆవిడ అడగలే. మీరు ఏం చేసినా భక్తితో నన్ను కొలవండి, మీరు మనసులో కోరుకున్నా నేను మీకు వరాలు ఇస్తానందే కానీ మీరు గొప్పల కోసం చేస్తే నేను వచ్చి మీ ఇంట్లో కూర్చుంటాను, మీ ఒళ్ళో కూర్చుంటాను ఏ పురాణాల్లో ఏ శాస్త్రంలో దేవతలే చేయలేదు. పార్వతీదేవి అంతటి వాడే ఆవిడే చేయలేదు. మహామహా పూర్వకాలం రాజ్య పరిపాలనలోనే ఆడవాళ్ళు గొప్పలు కాలేదు, కోట్లు కోట్లు ఉన్నప్పటికీ సాంప్రదాయమే పాటించారు. మనకు దైవం కావాలన్నారు, గొప్పలు కావాలని ఎక్కడా లేదు.
అయితే ఇంకొకటి గురుగారు, ఇప్పుడు మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే సరే ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకు అట్లాంటి వాటికి వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు అని అంటే ఓకే అనుకోవచ్చు. బట్ ఈ వ్రతాలకి కానివ్వండి లేదా ఇంకేవైనా పూజలకి వెళ్ళినప్పుడు కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. అట్లా చాలామంది సరే స్తోమత ఉన్న వాళ్ళంటే ఓకే, స్తోమత లేని వాళ్ళు కూడా అయ్యో వాళ్ళు ఇచ్చిర్రు నేను ఇవ్వకపోతే ఏం బాగుంటుందో, నాకు చిన్న చూపు ఉంటుంది కావచ్చు అని అనుకుని ఏదో వాళ్ళకి తోచిన స్తోమతలు ఏదో చిన్న ప్లాస్టిక్ ఐటమో ఏదో ఇనుపదో ఏదో ఇట్లా కోటింగ్ వేసినా ఏవో తీసుకొస్తున్నారు. అసలు అంటే ఖచ్చితంగా ఇవ్వాలా రిటర్న్ గిఫ్ట్ అనేది? కంపల్సరీ ఇవ్వాలా?
ఒకటి దైవ కార్యాలు చేసేటప్పుడు ఇప్పుడు మీరిద్దరూ దైవకార్యం చేసుకుంటున్నారు, నువ్వు నీ భర్త. మీరు ఇచ్చారంటే అర్థం ఉంది, వచ్చిన వాళ్ళకి తాంబూలం ఏదో సరదాగా. వీళ్ళు ఇవ్వాలన్న లేదు. అయితే ఎక్కడ ఇవ్వాలి? పెళ్ళిళ్ళకి కానీ గృహప్రవేశాలకు కానీ ఇవ్వాలి. అలాగా మిగతా పండగలు ఏం చేసుకున్నా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకూడదు, ఫలితం ఉండదు. ఇప్పుడు స ఇప్పుడు గృహప్రవేశానికి ఇవ్వచ్చు, పెళ్ళిళ్ళకి ఇవ్వచ్చు, తప్పులేదు. అది అదొక వేడుక. ఇంకా దేవత దే అమ్మవార్ల గురించి పూజలు చేసేటప్పుడు కానీ నవరాత్రులు చేసేటప్పుడు కానీ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకూడదు, ఇవ్వకూడదు.
ఇవ్వద్దా?
నువ్వు ఇచ్చిన ఫలితం ఏముంది అక్కడ? ఇప్పుడు అమ్మవారు పూజ చేసుకున్నావు, మా చేసుకుని వాళ్ళకి అమ్మవారు ఇచ్చారు, మళ్ళీ వాళ్ళు ఇంకోటి తెచ్చి ఇచ్చారు, ఇంకా అక్కడ ఫలితం ఏముంది? ఫలితం లేదు, అసలు అలా ఇవ్వకూడదు.
ఇప్పుడు ఇంటికి ఒక స్త్రీ వచ్చింది, ఆ స్త్రీకి మనం వాయినం ఇవ్వాలనంటే చక్కగా కుంకుమ, గంధం, పసుపు బొట్టు ఇచ్చి కాళ్ళకి పసుపు రాసేవాళ్ళు. ఇప్పుడు కాళ్ళకి పసుపు రాసే సాంప్రదాయం మొత్తం పోయింది. జస్ట్ ఒక కుంకుమ, ఒక పువ్వు ఇస్తున్నారు.
అసలు ఇందులో ఏది కరెక్ట్ అంటారు?
ఏది కరెక్ట్ అంటే ఇప్పుడు మీరు అన్నది అడిగిన ప్రశ్న చాలా చక్కటి ప్రశ్న అమ్మ. అక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు నువ్వు పేరంటాన్ని పిలుచుకున్నావు కావుని, ఓ ఇద్దరు వచ్చారు సరదాగా, ఆ ఇద్దరికి పసుపు రాసి చక్కగా గంధం అన్నట్టు ఇక్కడ గంధం రాసి చక్కగా ఒప్పుపోత అంబాలు ఇచ్చుకుంటే ఎంతో మంచిది. అక్కడ మామూలుగా ఏదో ఇచ్చేసి బొట్టు కూడా పెట్టట్లే. ఇప్పుడు కొంత ఈ ఫ్యాషన్ వచ్చేసింది, బొట్టు కూడా పెట్టట్లే. ఏదో వచ్చే వస్తున్నారు, ఏదో ఇలా అంటున్నారు, ఇచ్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ కాళ్ళకు పసుపు రాసి గంధం ఇచ్చి బొట్టు ఆ అమ్మాయి కూడా తిరిగి మీకు బొట్టెట్టి తీసుకోవడం వల్ల కూడా మీరు బొట్టు పెట్టచ్చు, ఆవిడ బొట్టు పెట్టచ్చు, రిటర్న్ బొట్టులో రిటర్న్ అది. ఇప్పుడు ఎవరో వచ్చింది, ఆవిడ నీకు బొట్టు పెట్టి అదే బొట్టు ఆవిడ కూడా పెట్టి తాంబూలం తీసుకోవాలి. పసుపు ఇంపార్టెంట్.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు దేవి నవరాత్రులు ఉంటాయి, దసరా నవరాత్రులప్పుడు, దేవి నవరాత్రులప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే మాల ధరించి అంటే ఎక్కువ నవరాత్రులలో ఉపవాసాలు ఉండే వాళ్ళు సంఖ్య అనేది రాను రాను పెరిగిపోతుంది. గతేడాది చూసుకుంటే చిన్న అంటే యువతులు యువకులు కూడా చాలా ఆసక్తి చూపించారు. కాలేజీకి వెళ్ళే పిల్లలే కానివ్వండి, జాబ్కి వెళ్ళే వాళ్ళే కానివ్వండి, ఎవరైనా సరే ఓకే చూడ్డానికి ఆనందంగా ఉంది. బట్ అది ఒకరిని చూసి ఒకరు ఫ్యాషన్గా మారిపోతున్నారా లేదా నిజమైన భక్తితోని మారుతున్నారా? ఎందుకంటే ఇప్పుడు నిజమైన భక్తితో ఉంటే చాలా ఖచ్చితంగా ఆచారాలు, ఆ సాంప్రదాయాలు అవన్నీ పాటించాలి, నియమ నిబంధనలు అన్నీ పాటించాలి. పొద్దున ఖచ్చితంగా పూజ, నైవేద్యం, సాయంత్రం ఉపవాసం, ఇవన్నీ మనం ఉంటాయి కదా. మరి వీళ్ళు యువకులను చూసుకుంటే అవన్నీ పాసిబుల్ అయ్యే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తలేదు. మరి అసలు ఒకవేళ యువ యువకులైనా సరే ఎవరైనా సరే ఇప్పుడు దేవి నవరాత్రులప్పుడు ఉపవాసం ఉండాలనుకుంటే ఆ నవరాత్రులు మొత్తం నిష్టగా ఉండాలంటే ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి?
ఇప్పుడు అమ్మవారి నవరాత్రుల్లో మాల వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే, ఆడవాళ్ళు అవచ్చు మగవాళ్ళు అవచ్చు అమ్మ, నియమనిష్టలు పాటించాలి. ఊరికే పదే పదే తిరగడం తప్పు. చెప్పులు వేసుకోకుండా చక్కగా ఆ ఎర్రని వస్త్రాలు వేసుకునే వాళ్ళు చక్కగా అమ్మవారు ఎక్కువ దైవనామస్మరణలో ఉంటూ దైవనామస్మరణ చేసుకుని పొద్దున్న ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుని చక్కగా మళ్ళీ తొమ్మిది పది గంటలకు ఓపిక లేని వాళ్ళు ఎంతో కొంత టిఫిన్ పాప ఏదో తినొచ్చు, తప్పులే, అన్నం మానేసి. అలాగే రాత్రి కూడా ఉండగలం అన్నవాళ్ళు ఉండగలం అన్నవాళ్ళు ఉండలేని వాళ్ళు రాత్రి చక్కటి భోజనం చేసుకుని ప్యూర్ వెజిటేరియన్ చక్కగా తినొచ్చు, తప్పు లేదు. కాకపోతే నియమనిష్టలు ఈవేళ ఎక్కువ తిరగడం తప్పు. ఏది దీక్షా వస్త్రాలు ధరించుకుని పదే పదే ఊరికే తిరగకూడదు పది మందులు. అగా ఎందుకు తిరగకూడదంటే కారణాలు అనేక రకాల మనుషుల్లో కడతాం. ఎవరేమిటో మైల్లో ఉన్నారా మామూలుగా ఉన్నారా ఎవరికీ తెలియదు. తెలియనప్పుడు అదే తాకితే పాపం ఈయనకి తగులుతుందా అవతల వాళ్ళ తగులుతుందా అనేది తెలియదు. కానీ ఇబ్బందులు వస్తాయి. అయ్యో నేను ఇంత కష్టపడి అమ్మవారి కోసం పది రోజులు దీక్ష తీసుకున్నాను, ఏంటి అమ్మ నాకు లాస్ట్లో ఇంత ఎలా బాధ పెట్టింది అనేది దీక్షలో పొరపాటు ఉంటేనే అక్కడ పొరపాటు జరుగుతుంది మనకి. అదే ఖచ్చితంగా చేసి ఏదో ఇంకా మనకి ఇంట్లో అన్ని వస్తువులు పెట్టేసుకుని నాకు పని లేదు, నా రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి వీధిలోకి వెళ్దాం అంటే జస్ట్ అలా వెళ్ళడం, ఏ షాప్కో వెళ్ళి వచ్చేసి ఇంట్లో కూర్చుని అదే పని కింద నామస్మరణ చేసుకుంటాం. చే తప్పులేదు, అదే పని కింద ఇరవై నాలుగు గంటల నామస్మరణ కూడా చేయాలన్న రూల్ ఏం లేదు. భక్తి ప్రధానం. నువ్వు అరగంట చేసినా గంట సేపు భక్తితో ఐదు గంటలు కూర్చోవచ్చు, ఏ భక్తి టీవీయో ఇలా చక్కగా చేసుకుంటూ మళ్ళీ ఈవినింగ్ సిక్స్ దాటగానే స్నానం చేసి దీపారాధన చేసుకుని చేతనైంది అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవచ్చు. మన చేతులతో మనమే దేవీనామాలు చదువుకోవడం, చక్కగా దుర్గానామాలు చదువుకోవడం, ఇలాంటివి చేసుకుంటూ కూడా చాలా మంచిది.
అయితే చాలామంది ఇట్లా అంటే నవరాత్రులే కానీ లేదా ఏదన్నా మాలలు ధరించినప్పుడు కూడా, దేవి నవరాత్రులప్పుడు కూడా నిష్టగా ఉన్నప్పుడు పూజా విధానంలో విగ్రహాలను ప్రత్యేకంగా పెట్టి విగ్రహారాధన కూడా చేస్తున్నారు. అది చేయడం కరెక్టేనా అసలు?
అమ్మ విగ్రహాలు పెట్టడం అంటే దీనికి ఒక ధర్మం ఉంది. ఇళ్లల్లో విగ్రహాలు అనేది అమ్మవారి గురించి చెప్తున్నాం. అమ్మవారి విగ్రహాలు ఏదైనా సరే సరదాగా పెట్టుకుంటే, ఇప్పుడు వచ్చిన వినాయకుడి బొమ్మలు ఎంతంత ఉన్నాయి, ఆ సైజులో పెట్టుకుని చెయ్యాలి. అంతేగాని ఇప్పుడు ఒకళ్ళని చూసి ఒకళ్ళు, దేవి నవరాత్రులు కూడా ఏ నవరాత్రులైనా సరే ఒకళ్ళని చూసి ఒకళ్ళు అంచనాను మించిపోయి చేస్తున్నారు. అంచనా మించిపోవడం అంటే స్తోమత లేకపోయినా అర్హత మించి చేస్తున్నారు. అర్హత మించి చెయ్యొద్దు. అమ్మ కోరుకునేది ఒకటే, నా భక్తులు ఎవరైనా నన్ను నామస్మరణ చేసుకోండి, చేతనైనా ఇన్ని పూలు వేసి ఇంత కుంకుమ వేసి దండం పెట్టుకోమంది. ఏ విగ్రహాల దగ్గరకు వచ్చారు మీరు. విగ్రహాల దగ్గరకు వస్తేలోకి అమ్మవారి విగ్రహాలను పెట్టడం చాలా తప్పు, తట్టుకోలేము. ఈ విగ్రహాలు పెడుతున్నారు, చీరలు కట్టిస్తున్నారు, అలంకరణ చేస్తున్నారు, ఓ ఇంచుమించు మూడు అడుగులు నాలుగు అడుగులు కూడా ఇళ్లలో పెట్టి చేస్తున్నారు. అది బయట మండపాల్లో పెట్టాలి కానీ విగ్రహాలు ఇంట్లో విగ్రహాలు పెట్టి ఆరాధించడం ఎంత కష్టపడి ఉపవాసాలు చేసినా లాస్ట్కి వృధాయే, ఫలితం లేదు.
ఇప్పుడు ఇంటికి వాయినాలకి ముత్తైదువులను పిలుస్తారు కదా, అట్లా పిలిచినప్పుడు వాళ్ళకు వాయినంలో ఏమేమి వస్తువులు ఎక్కువగా పెట్టాలి?
మీరు శనగ శనగలు వాయనం ఇచ్చేటప్పుడు, వేరే వాయనం ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఏమిటంటే అందులో పెట్టి పసుపు కుంకుమ ప్యాకెట్, ఇప్పుడు ప్యాకెట్లు వచ్చాయి కాబట్టి తామరపాకు ఇంపార్టెంట్, ఒక్క ఇంపార్టెంట్, ఓపుకున్నవాడు జాకెట్ పీస్ ఇంపార్టెంట్. అలా చేస్తే ఉత్తమమైన ఫలితాలు.
అవును, ఇందాక మీరు ఏమన్నారంటే పార్వతీదేవే లక్ష్మీమాతకి వ్రతం చేసింది, పార్వతీమాతనే ఆచరించలేదు, వీళ్ళంతా కొత్త కొత్తగా పుట్టుకొచ్చి కొత్త కొత్తగా చేస్తున్నారు అని అన్నారు కదా. ఒక్కసారి మాకు అంటే పార్వతీమాత ఏ విధంగా వ్రతం చేసింది, ఏ విధంగా పూజ విధానం చేసింది అనేది వివరిస్తారా?
ఓ తప్పకుండా. మా శ్రావణ మాసం వచ్చింది, వరలక్ష్మి వ్రతం వచ్చింది. అలాంటప్పుడు పార్వతీదేవి మనసులో తలుచుకుంది, అయ్యో లక్ష్మీదేవికి వరలక్ష్మి వ్రతం చేసుకుంటే మనం కూడా బాగుంటాం.
పార్వతీదేవి.
పార్వతీదేవి అంతటా ఆవిడే మహాతల్లి సృష్టికర్త అయ్యుండి, అయ్యో వరలక్ష్మి వ్రతం చేసుకుని పది మందినో ఎంతమందినో ముత్తైదుని పిలిచి చక్కగా పసుపు కుంకుమ ఇచ్చి తాంబాలు ఇస్తే ఎలా ఉంటుందని ఆ మహాతల్లే మొదలుపెట్టి చక్కటి సాంప్రదాయంగా చక్కటి దుస్తులు ధరించి సాంప్రదాయంగా దేవత అంటే దేవతలాగే తయారై ఆ మహాతల్లి ఆ పూజ అయ్యేంత పర్యంతం వచ్చిన వాళ్ళని చూడకుండా పూజ అయ్యాక వచ్చారని ఒక్కొక్క ఆవిడ దగ్గరికి వెళ్ళి పసుపు రాసి కాళ్ళకి దేవతలు దేవతలే వచ్చిన వాళ్ళే దేవతలు, అది ఆవిడకి తెలుసు, వచ్చిన వాళ్ళకి. ఆ దేవతలు చక్కగా పసుపు రాసి గంధం రాసి కంఠానికి బొట్టు పెట్టి అందరికీ పసుపు అన్నీ రాసేసాక బొట్టు పెట్టాక ఒక్కొక్కళ్ళ దగ్గరికి వాయినం, చీరలు, చీర కొంగు ఇలా పెడతారు వాళ్ళు, అందులో వాయినం వేసి అందరి చేత ఆవిడే అక్షతలు వేయించుకుని, ఆ పేరంటాళ్ళ చేత అక్షతలు వేయించుకుని వాళ్ళ తాంబాలు వచ్చి స్తోమత ఉంటే భోజనం పెట్టమని భోజనాలు పెట్టి సాగనంపారు. ఆ మా అటువంటి మహాతల్లులే సృష్టికర్తలే ఆ పార్వతీదేవే. అలా చేసినప్పుడు మానవ మాతృలు ఆ సాంప్రదాయం ఎక్కడ పాటిస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారో చెప్పనండి. నేను ఈవేళ నువ్వేమో ఐదు వేల రూపాయలు పట్టుచీర కట్టుకుని అమ్మవారి దగ్గర కూర్చున్నావా, నిన్ను చూసినా రేపు పదివేల రూపాయలు పట్టుచీర ఇంకొకళ్ళు కన్నా అదే. అది సాంప్రదాయం అనేది ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఏం నేర్చుకోవాలి తెలుసా, అబ్బా ఆవిడ ఎంత చక్కగా చేస్తుంది పూజ, మనం కూడా అలా చేసుకోవాలి. ఇది నువ్వు పదివేల రూపాయలు కడితే నేను ఎందుకు అప్పు చేసి పదివేల రూపాయలు చీర కట్టాలి? అలా ఆవిడ వెండి చెంబు పెట్టింది, కలిసి నాకు స్తోమత లేదు రాగి చెంబే పెట్టుకుంటాను. కలిసం మీద కొబ్బరికాయ పెడతాం, రేకులు కూడా చక్కగా చూడతాం, ఆవిడకి అక్కడ నామం పెడతాం, చక్కగా అలంకార పువ్వుల దండ ఇలా వేసుకు పెడతాం. అంతేగాని అక్కడ ఏదోదో రకరకాల బొమ్మలు పెట్టేసి వెండి చెంబులు బంగారు చెంబులు ఆవిడ కోరుకోలేదు. నాకు ఆఖరికి స్తోమత లేని వాళ్ళు మట్టి కుండను కూడా కలిసంగా పెట్టమని చెప్పింది శాస్త్రం ఉందమ్మా. స్తోమత లేని ఆడవాళ్ళు మట్టి కుండకి కొబ్బరికాయ పెట్టి జాకెట్ పెట్టి దండం పెట్టుకుని మనసారా కొలుచుకోండి అమ్మా అన్నారే కానీ రకరకాల అప్పులు చేసేసి ఓ వందని పిలిచేసి డెకరేషన్ చేసి కెమెరాలను తెప్పించేసి ఓ ఇంకా ఓవర్ అయిపోతున్నారు. అది ఇంకా పూజ ఎలా అయింది, ఎందుకయింది? డెకరేషన్ దేనికి చేయాలో తెలుసమ్మా? పెళ్ళిళ్ళు సరదా, ఆ జీవితాంతం సరదాగా ఉండిపోతాయని. అంటే అవి కూడా ఎందుకు చేస్తారో తెలుసా? అలాగా రేపన్న రోజు ఈ భార్యాభర్తలకు ఏదైనా సమస్య వస్తే అదిగో వీడియోలో ఏం జరిగిందో చూపించడానికి సాక్ష్యం కోర్టుకైనా ఎవరికైనా. అందుకోసం కొన్ని ప్రూఫ్ల కోసం పెళ్ళి హంగామా కింద చేస్తారు, పది మందిని కూర్చోబెట్టి అక్కడ. అంతేగాని అది పెళ్ళి గొప్ప కోసం కాదు. ఈ దంపతులకి రేపు ఏదైనా సమస్య వస్తే ఆ పది మంది అవును మేము పెళ్ళిలో చూసాం, అవి ఆ కెమెరాలో చూసాం, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాన్ని చెప్పడానికి అక్కడ కారణాలు.
ఓకే గురుగారు, అంటే ఇప్పటిదాకా ఈ వ్రతాలు కానీ పూజా విధానం కానీ ఇవన్నీ చాలా చక్కగా చెప్పారు. అయితే ఇప్పుడు గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలలో కూడా అంటే దాదాపు ఎవరికైనా సరే ఒక మట్టి విగ్రహాన్ని తెచ్చుకోవాలి, పూజ చేసుకోవాలి, మా ఇంట్లో కూడా మేము వినాయకుడిని కొలుచుకుంటామని అంటే వంశపారపర్యంగా లేకపోయినా కూడా కొత్తగా పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళు ఎన్ని రోజులు పెట్టుకోవాలి, ఆ తర్వాత ఎన్ని రోజులకు నిమజ్జనం చేసుకోవాలి? నిమజ్జనం చేయలేని వాళ్ళు తీసుకెళ్ళి పెద్ద విగ్రహం దగ్గర పెట్టేస్తారు. అట్లా ఎన్ని రోజులు చేయాలి ఈ ప్రాసెస్ అంతా?
ఇప్పుడు ఇళ్లలో వినాయక చవితి చేసుకుంటున్నాం కదా తల్లి, ఇళ్లలో వినాయక చవితి చేసుకునేటప్పుడు మట్టి విగ్రహం పెట్టుకోవడం చాలా శ్రేయస్కరం.
గణపతి పూజ ఎవరైనా చెయ్యొచ్చు, వీళ్ళు వాళ్ళని ఏం తప్పులేదు. స్తోమతను బట్టి చక్కగా మట్టి విగ్రహాన్ని తెచ్చుకుని ఐదు రోజులు మించి ఇళ్లలో ఉండొద్దు అంటాను. మూడు రోజులు ఐదు రోజులు ఉంచాలి, ఎందుకంటే చాలు. ఎందుకంటే పది రోజులు ఇంట్లో పెట్టుకుని ఆరాధన చెయ్యాలంటే ఆడవాళ్ళతోటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం దైవికంగా ఇలాంటివి చేయడం అంటే అసలు అన్నిటికన్నా ముఖ్యమైన కారకుడు ఏ పూజ అయినా ఏ పూజ అయినా ఏ వ్రతమైనా వినాయకుడిని పూజించకుండా ఏదే ఆరాధించం. ఫస్ట్ వినాయకుడితోటే స్టార్ట్.
అవును.
గత జ గతంలోనే మహారాజులు అంతటి కూడా ఒక దానికి పెడుతున్నామంటే ఒక పని మీద వినాయక వ్రతం చేసుకుని కథ విని అక్షతలు నెత్తిమీద వేసుకుని వెళ్ళేవారు. అప్పుడే ఆ కాలంలోనే దశరథ మహారాజు అవ్వచ్చు, ఈ శివపార్వతులు అవ్వచ్చు, ఆయన కొడుక్కే వ్రతం చేయమని కోరుకు శివపార్వతులే వా నా నా కొడుక్కి ఈ వ్రతం చేసుకోండి, దీనివల్ల రాజ్యాలు పొందుతారు, సుఖ సంతోషాలు ఉంటాయి, గణపతిని పూజించండి, ప్రతిదానికి గణపతిని పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని వారే సలహా ఇచ్చిన వారు.
శివపార్వతులే.
అప్పట్లో ద రాజులు మహారాజులు అంతా యుద్ధానికి వెళ్ళేటప్పుడే కాదు దేనికైనా ఆ గణపతి పూజ ఫస్ట్ గణపతిని ఆరాధించి పసుపు గణపతిని పెట్టి లేకపోతే వాళ్ళు వేరే విధంగా ఏదో ఒకటి అక్కడ సృష్టించి పెట్టుకుని మనసారా ఆ గణపతిని ఆరాధించి దండం పెట్టుకుని అక్షతలు వేసుకుని భార్యలు ఎదురొచ్చి వెళ్ళిన వాళ్ళు అన్ని విజయాలు సాధించిన వాళ్ళు. ఈ వినాయకుడి గురించి చెప్తున్నా. వినాయకుడిని ఆరాధించడం చాలా మంచిది. ఇంకపోతే ఇళ్లలో వినాయకుడిని ఐదు రోజులు మూడు రోజులు మించి పెట్టొద్దని ఎందుకంటున్నాం అంటే ఇళ్లలో పెద్దవాళ్ళు ఉంటే పది రోజులు చెయ్యొచ్చు, తొమ్మిది రోజులు చేసుకోవచ్చు, పదో రోజు కలపచ్చు. స్తోమత లేని వాళ్ళు గణపతి మందిరాల్లో గణపతిని పట్టుకెళ్ళి పెట్టేసుకోవచ్చు. దగ్గరలో నది ఉంటే సరదాగా వీళ్ళే కాలువ ఉన్న పారే కాలువలో, మూసీ నదులు కాదు, మూసీ నదుల్లో కలపకూడదు అసలు. అలాంటి చక్కగా వీళ్ళే వెళ్ళి సరదాగా వెళ్ళి కలిపేసుకుని ఓ దండం పెట్టి రావచ్చు. అలా చెయ్యాలి. వినాయకుడు వ్రతం ఆచరించిన వాళ్ళు కానీ వినాయకుడు పూజ ఆచరించిన వాళ్ళు కానీ ప్రధానంగా ఇంట్లో కూడా నిత్య పూజ చేసేటప్పుడు గణపతిని ఆరాధిస్తాం చూడండి. ఫస్ట్ గణపతినే గణపతి పసుపు గణపతి చేసుకుని దాన్నే ఉచ్చిష్ట గణపతి.
అవును.
ఉచ్చిష్ట గణపతి అంటే పసుపుతో చేసిన గణపతిని ఆయన్ని ఆరాధిస్తే ఎంతో గొప్ప విషయం ఉంది. గణపతి పూజా విధానంలో ప్రతి దానికి ప్రతి విషయంలో బయటకు వెళ్ళేటప్పుడైనా సరే ఓం గం గణపతి అయినా అన్నా కూడా విజయం సాధిస్తారని చెప్పడం అంటే అందరికీ జరుగుతుందని కాదమ్మా, ఆ దైవం ఆ నామస్మరణ గణపతి నామస్మరణలో అంత పవర్ ఉంది.
అదే గురుగారు, అంటే ఇప్పుడు మనం ఏ పూజ కానీ ఏ వ్రతమైనా సరే ఏ పూజ అయినా సరే ఫస్ట్ గణపతి. ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా ఫస్ట్ గణపతిని దర్శించుకున్న తర్వాతనే మిగతా దేవతామూర్తులను మనం దర్శించుకుంటాం. అయితే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, ఆ దేవుళ్ళ శివపార్వతులే గణేశుడికి పూజ చేసుకున్నారని మీరు అన్నారు కదా. అసలు ఈ ఈ వినాయక చవితి అంటే గణేశుడికి పూజ చేసుకునే విధానం కూడా ఈ రాముడు కృష్ణుడు వీళ్ళందరూ కూడా చేసుకున్నారా?
అందరూ అందరూ రామచంద్రమూర్తి అంతటా ఆయన గణపతి పూజ చేశారు. అసలు ప్రప్రథంగా గణపతి పూజ మగవాళ్ళు ఎక్కువ చేయాలి.
మగవాళ్ళకే ఎక్కువ అది. మగవాళ్ళే చక్కగా తెచ్చుకుని, మగ అంటే భార్య పక్కన కూర్చోవచ్చు, పిల్లలు కూర్చోవచ్చు, మగవాడి చేత్తోటైనా చేస్తూ ఉండాలి. అక్కడ గణపతి పూజ విధానమే వేరు.
అవును అవును. నాకు ఒకటి చిన్న డౌట్. ఇప్పుడు ఇప్పుడు ఒక దేవాలయం ఉంది, అందులో దేవతామూర్తులు ఉంటారు. అయితే గణేశుడి దేవాలయం అంటే గణేశుడి గర్భగుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలామంది గుంజీలు తీస్తూ ఉంటారు. ఎందుకు తీస్తారు అట్లా వినాయకుడి దగ్గర గుంజ?
చేసిన పాపాలు పోవాలి, ఏదైనా మాలో తప్పుంటే, ఏదైనా తెలియక చేసిన తప్పులుంటే క్షమించిన ఆయన అని ఐదు గుంజీలు తీసి వాళ్ళు ఉంటారు, తొమ్మిది చేసి వాళ్ళు ఉంటారు, ఓపుకున్న వాళ్ళు ఇరవై ఒక్క గుంజీలు తీసి వాళ్ళు ఉంటారు. ఆ గుంజీలు అంటే వినాయకుడికి ఇష్టం, ఆయనకు ప్రీతయింది ప్రదక్షిణం కన్నా ఎక్కువ వినాయకుడి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుని దండం పెట్టడం ఒకటి, చక్కగా గుంజీలు తీయడం వల్ల కూడా మనలో ఏదైనా కల్మషం కానీ కృత్రిమం కానీ ఇలాంటివి ఉన్నా కూడా క్షమించు నాయనా అని చెప్పడం. అక్కడ
ఆడవాళ్ళు తీయొచ్చా గుంజీలు? ఆడవాళ్ళు తీయొద్దని అంటారు మరి.
గుంజీలు తీయడంలో అక్కడ ఆడమగ అనేం లేదమ్మా, దైవం దగ్గర వినాయకుడి దగ్గర అందరూ ఒకటే.
చాలా చక్కగా చెప్పారు. అడిగిన ప్రతిదన్నీ కూడా చాలా చక్కగా క్లుప్తంగా వివరించినందుకు thank you, thank you so much గురుగారు.
శుభమ్మ.
సో చూసారు కదండి, అంటే గొప్పలకు కాకుండా పూర్తి భక్తితో పూర్తి శ్రద్ధతో పూజా విధానం ఉండాలి, వ్రత విధానం ఉండాలని గురుగారు చెప్పారు. అంటే ఒకరిని చూసి మనం గొప్పలకు పోకూడదు. మనకున్నంతలో అంటే మనకున్న స్తోమతలు అయినా సరే, ఎంతైనా సరే, ఎంత స్తోమత ఉన్నా పర్లేదు, పూర్తి భక్తితో పూర్తి శ్రద్ధతో దేవుడికి పూజ చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.